వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాడు నేడు పథకానికి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. నాడు నేడుతో పాటు నవరత్నాల ఎగ్జిబిషన్ స్టాల్ ఏర్పాటు చేయను.
Yes, okay, wonderful. So I'm really very impressed with what I see here. The government of Andhra Pradesh is really supporting gender equality and quality education, S D Gs four and five, by, as you can see, providing so many essential uh, resources and materials.
Andhra Pradesh government Shri వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్న ఎడ్యుకేషన్ ఇనిషియేటివ్స్, ముఖ్యంగా సో పూర్ పేద వర్గ ఆడపిల్లలకి ప్రాధాన్యంగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్, సో వాళ్ళు చదువుకోవటానికి వాళ్ళకి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేయడం, సో వాళ్ళ స్టూడెంట్స్ కి ఫోన్ ట్యాప్స్ ఇవ్వటం, note books, Oxford dictionary, school bags అన్ని ఫ్రీ చేయడం, సో ఆడపిల్లల డెవలప్మెంట్ కోసం సో ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తున్నారు.